అనాజ్పూర్ గ్రామంలో సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన ఏపీఎల్ పది అనాజ్పూర్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ పది బహుమతుల ప్రదానోత్సవం శనివారం రాత్రి అనాజ్పూర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి హాజరు కావడం జరిగింది. ప్రథమ స్థానంలో గెలిచిన టీఎన్జీ టీంకి, ద్వితీయ స్థానంలో గెలిచిన ఓం సాయిరామ్ టీంకి బహుమతులు, నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ద్వితీయ బహుమతి స్పాన్సర్స్ తాటిపల్లి విష్ణుగౌడ్, ఎర్కలి బాలకృష్ణ గౌడ్, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కండేగాని మహేందర్, కండేగాని చంద్రబాబు మరియు గ్రౌండ్ క్లీనింగ్ స్పాన్సర్లు ఏర్పుల బాను, స్పాన్సర్ గుర్జాని మురళి గౌడ్, ఏర్పుల సామయ్య, కె వెంకటరెడ్డి, ఉప్పుల సురేష్, టీమ్ స్పాన్సర్ ఈ మహేందర్, ఎం కరుణాకర్ రెడ్డి, కె వంశీ, టి నవీన్ గౌడ్, ఎస్ శంకర్, are వినోద్తో పాటు అనాజ్పూర్ ప్రీమియర్ లీగ్ పది నిర్వాహకులు మహేష్, హరికృష్ణ, సురేష్, సోను, సన్నీలతో పాటు క్రీడాకారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.